ఇప్పుడు అందరూ ఆసక్తికరంగా మాట్లాడుకుంటున్న సినిమా తండేల్. naga chaitanya, సాయిపల్లవి నటించిన సినిమా ఇది. బన్నీ వాసు నిర్మించిన ఈ సినిమాకి చందు మొండేటి దర్శకత్వం వహించాడు. రేపు ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతోంది. ఈ సినిమాపై భారీ అంచనాలు కనిపిస్తున్నాయి. అలా కనిపించడానికి గల కారణాలు కూడా బలంగానే ఉన్నాయి. కార్తికేయ రెండు వంటి బ్లాక్ బస్టర్ హిట్ తరువాత చందు మొండేటి దర్శకత్వం వహించిన సినిమా ఇది. లవ్, ఫ్యామిలీ ఎమోషన్స్ ను తన కథలో కలపడంలో చందు మొండేటికి మంచి నైపుణ్యం ఉంది. ఆయన గత చిత్రాలు ఈ విషయాన్ని స్పష్టం చేస్తూ ఉంటాయి. ఇక చైతు, సాయి పల్లవి గతంలో చేసిన లవ్ స్టోరీ యూత్కు ఒక రేంజ్లో కనెక్ట్ అయింది. చైతు కెరియర్లోనే ఈ సినిమా పెద్ద హిట్గా నిలిచింది. అందువలన సహజంగానే ఈ కాంబినేషన్పై కుతూహలం పెరుగుతోంది. ఇక తెలుగులో సాయిపల్లవికి గల క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన పనిలేదు. విరాట పర్వం తరువాత సాయిపల్లవి నుంచి మరో తెలుగు సినిమా రాలేదు. కొంత గ్యాప్ తరువాత సాయిపల్లవి చేసిన సినిమా ఇది. ఆమె నటన, డాన్స్ను తెరపై చూడటానికి అభిమానులు ఉత్సాహంతో ఉన్నారు. ఈ సినిమాకి దేవిశ్రీ ప్రసాద్ సంగీతాన్ని అందించాడు. బుజ్జితల్లి, హైలెస్సో, నమః శివాయ పాటలకు మంచి రెస్పాన్స్ వచ్చింది. కథాకథనాల పరంగానే కాదు, సంగీతం పరంగా కూడా ఈ సినిమా జెండా ఎగరేయడం ఖాయమనే టాక్ బలంగా వినిపిస్తోంది.
Bcn channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.